రైతులు వచ్చారు.
సర్పంచ్ ఎల్ఎం చంద్ర గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. సొసైటీ చైర్మన్ పిల్లి రామకృష్ణ గారిని వేదికను అలంకరించారు.
సబ్సిడీని తగ్గించగా దాన్ని ఈ ప్రభుత్వం 90%కి పెంచింది. యంత్రాలు, టెక్నాలజీ వాడుకతో వ్యవసాయంలో పెట్టుబడి తగ్గుతుంది. అందుకే వ్యక్తిగతంగా రైతులకు యంత్రాలు సరఫరా చేస్తుంది. కిసాన్
ఏంటి ముఖ్యమంత్రి చూసుకురా ఉన్నాడా లేడా?
ఉన్నారు సార్, వచ్చాడు సార్, బయటకు.
ఏడి?
బయటికి వెళ్తే వదిలే ఉన్నారని అంటే ఎలా చెప్తావు?
ఓకే వదిలే.
ఇంకే నేను అడిగిన దానికి జవాబు చెప్పండి. మీరు చదివేశారు ఇంతమంది ఉన్నారని. నేను పాయింట్ మీరు ఏం మాట్లాడినా వింటున్నాను. ఎంపీఓస్ ఉన్నాయి,
లేవు సార్,
మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ you. మీకు చెప్పే చదివే ప్రతి అంశం మీకు అర్థమవుతే చదవండి, అర్థం కాకపోతే మానేయాలి. ఎంపీఓలు ఆర్గనైజ్ చేయమని చెప్పారు కదా, ఎందుకు ఆర్గనైజ్ చేయలేదు మీరు? You are not responsible.
Yes sir.
నువ్వు 600 మందికి వేసాను, ఒక ఇద్దరు చూపించు.
యాప్లో చేశాను సార్, మా యాప్లో చేశాను సార్.
నేను ఈ యాప్ గురించి మాట్లాడలేదు, ఫార్మర్ యాప్ గురించి మాట్లాడలేదు. రెండు యాప్లు ఉన్నాయి నీకు, department app, farmer app.
Farmer app sir.
Farmer యాప్లో ఎంతమందికి వేసావు?
పెట్టుకోకమ్మా, వాళ్ళిద్దరికీ అవగాహన ఉంది కాబట్టి పేర్లు చెప్పేస్తారు.
ఒక ఇద్దరు పేరు చెప్పు. అంటే how serious the department is working. This is my logic, the facts of the government.
Ramakrishna గారికి కూడా చెప్పాను సార్. రామకృష్ణ గారు
ఆయన సొసైటీ ప్రెసిడెంట్ గారా?
సొసైటీ ప్రెసిడెంట్.
మామూలు రైతులు ఉన్నారని ఈ ఊరు వచ్చా, రియల్గా రైతులు ఉన్నారని ఈ ఊళ్ళో వచ్చా, వ్యవసాయం చేసేవాళ్ళు రైతులు ఎక్కువ ఉన్నారు, పాడి ఉంది, ఈ ఊరు వచ్చా, సడన్గా వచ్చా. తెలుసా మీకు?
అంటే కొంతమంది ఫార్మర్స్ దగ్గర చిన్న ఫోన్స్ ఉండటం వల్ల వేయలేకపోయాను సార్.
అవన్నీ వద్దు నాకు.
కానీ అవగాహన అయితే చేశాను సార్.
నీ సమస్య నా దగ్గర ఉంది, నాకు నేను చేతగాను ఇక్కడ కూర్చున్నా, చేతగానుండి.
ఇక్కడ వాదన పెట్టుకోకమ్మ, తప్పునేది. ఎందుకు వాదన పెట్టుకుంటావు?
ఏ స్మార్ట్ ఫోన్ 50%, 100లో 50% స్మార్ట్ ఫోన్లే ఉంటాయి. ఎందుకు మండలంలో ఒక్కడు కూడా ఆర్గనైజ్ చేయలేదు? చదివేసి లేకపోతే పాడేసి దెబ్బేస్తామని ఉన్నారా?
లేదు sir, మొత్తం
What is the government doing it? What you are doing it in the field? That is not right at all. Your duty to do it.
చేశాను సార్.
Ramakrishna గారు చెప్పండి. This is department, this is department.
అది కదండి.
I don't like this. Next, more next help చేయి. నిజాలు చెప్పిస్తా అప్పుడు ఆన్సర్స్ అన్ని.
ఫార్మర్ మోహన్ రావు గారి దానిలో వేయలేదు సార్.
అమ్మ, చిన్న రైతు ఎవడ కనిపించలేదు ఇక్కడ, కనిపించలేదా? జమీందారు రైతు చెప్తున్నావు ఈరోజు జమీందారు రైతు.
ఈ 600 మందిలో నీకు ఇద్దరు ముగ్గురికి అవగాహన ఉన్నవాళ్ళు ఉంటారు కదమ్మా.
శ్రీనివాస్ గారు చెప్పాను సార్, మొన్న యాప్ వర్క్ అవ్వలేదని వేయలేదు సార్.
నువ్వు 600 మందికి వేసాను, ఒక ఇద్దరు చూపించావు.
ఆహా, యాప్లో చేశాను సార్, మా యాప్లో చేశాను సార్.
నేను ఈ యాప్ గురించి మాట్లాడలేదు, ఫార్మర్ యాప్ గురించి మాట్లాడే. రెండు యాప్లు ఉన్నాయి నీకు, Department app, farmer app.
Farmer app sir.
Farmer యాప్లో ఎంతమందికి వేసావు?
చేయలేదండి.
చేశాను సార్, అందరికీ.
ఏ నువ్వు నేను అడిగిన
చేయలేదు సార్, చేయలేదు.
వాదన పెట్టుకోకమ్మా, వాళ్ళిద్దరికీ అవగాహన ఉంది కాబట్టి పేర్లు చెప్పారు.
చెప్పు, ఒక ఇద్దరు పేరు చెప్పు. అంటే how serious the department is working. This is my logic, the facts of the government.
Ramakrishna గారికి కూడా చెప్పాను సార్. రామకృష్ణ గారు
ఆయన సొసైటీ ఫ్రెండ్ కదా,
మా సొసైటీ ప్రెసిడెంట్
మామూలు రైతులేడా అక్కడ ఊళ్ళో?
ఉన్నారు సార్.
ఈ రైతులు ఉన్నారని ఈ ఊరు వచ్చా, రియల్గా రైతులు ఉన్నారని ఈ ఊళ్ళో వచ్చా. వ్యవసాయం చేసేవాళ్ళు రైతులు ఎక్కువ ఉన్నారు, పాడి ఉంది, ఈ ఊరు వచ్చా, సడన్గా వచ్చా. తెలుసా మీకు?
అంటే కొంతమంది ఫార్మర్స్ దగ్గర చిన్న ఫోన్స్ ఉండటం వల్ల వేయలేకపోయాను సార్, కానీ అవగాహన అయితే
అవన్నీ వద్దు నాకు.
ఎందుకు నీ సమస్య?
చేశాను సార్.
ఇది సమస్య.
నువ్వు వాదన పెట్టుకోకం తప్పు నీది. ఎందుకు వాదన పెట్టుకుంటావు?
ఏ స్మార్ట్ ఫోన్ 50%, 100లో 50% స్మార్ట్ ఫోన్లే ఉంటాయి.
ఇంకా ఎక్కువే కూడా ఉంటాయి సార్, అలా అయిపోయింది సార్.
50% 100 ఉంటే 50 ఫోన్లు స్మార్ట్ ఫోన్లు ఉంటాయి.
75 అండి, 75, 80 ఉంటాయి సార్.
రైట్? చెప్పండి మీరు.
75, 80 వరకు.
చెప్పు కూడా. నువ్వు చెప్పే ప్రతి ఆన్సర్కి నేను నా దగ్గర జవాబు ఉంటుంది.
నువ్వు చేయలేదంటే దాన్ని ఒప్పుకో.
చేయలేదని చెప్పు.
ఎందుకు ఒప్పుకున్న దానికి పెద్ద ఇబ్బంది ఏముంది?
ఏవో లేజినెస్, నువ్వు లేజినెస్. ఎందుకు మండలంలో ఒక్కడు కూడా ఆర్గనైజ్ చేయలేదు?
చేపిస్తాను సార్ నేను. ఫార్మర్స్ యాప్ వేస్తాను సార్ కన్ఫామ్గా. ఫార్మర్స్ దానిలో యాప్ వేస్తాను సార్.
చదివింది సరిపోద్దాం, 50 చదివేసి నాకు పాడేసి దొబ్బేస్తా ఉన్నారా?
లేదు sir, మొన్న.
What is the government doing it? What you are doing it in the field? That is not right at all. Your duty to do it. చెప్పండి, రైతులు ఇద్దరు, ఒకళ్ళిద్దరు.